హాయ్ గాయ్స్, హాయ్ అందరికీ. నన్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. సో ఈరోజు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే పాండ్ ప్రిపరేషన్. రొయ్యల చెరువులు ఎలా ప్రిపేర్ చేస్తారనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి సైట్ సెలెక్షన్ అండి. అంటే వాటర్ అందుబాటులో ఉండేలా సైట్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ సెలెక్ట్ చేసుకున్న పాండ్ అనేది కొంచెం హై లెవెల్లో ఉండాలండి. Because of ఎప్పుడైనా పెద్ద పెద్ద వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా సేఫ్గా ఉంటుందండి. నెక్స్ట్ సాయిల్ అనేది శాండీ క్లియర్ లోమ్ సాయిల్ అయ్యి ఉండాలండి. నెక్స్ట్ పాండ్కి దారి అనేది కరెక్ట్గా ఉండాలండి. నెక్స్ట్ పాండ్ లెవెలింగ్ అండి. అంటే జేసీబీ are డోజర్తో చెరువును కావాల్సిన సైజులో తవ్వించాలి. నెక్స్ట్ పాండ్ బాటమ్ అనేది కొంచెం స్లోప్గా ఉండేలా చూసుకోవాలండి. నెక్స్ట్ పాండ్ లోత్ అనేది త్రీ టు ఫైవ్ ఫీట్ ఉండేలా చూసుకోవాలండి. చెరువు గట్లు అనేవి స్ట్రాంగ్గా వేయించాలండి. Next pond inlet and outlets అనేవి పెట్టుకోవాలి. ఎందుకంటే వాటర్ ఫిల్ చేసినప్పుడు కానీ బయటకు తోడేటప్పుడు కానీ మనకు ఉపయోగపడతాయండి. నెక్స్ట్ పాండ్ బాటమ్ ట్రీట్మెంట్స్ అండి. ఫస్ట్ వచ్చేసి చెరువులో మట్టి కొంచెం పగుళ్ళు వచ్చేలా ఎండబెట్టుకోవాలి. నెక్స్ట్ లైమ్ అనేది అప్లై చేసుకోవాలి. Because of water qualities అనేవి బాగుంటాయి. నెక్స్ట్ ఎఫ్సిఆర్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ కల్చర్ సర్వైవల్ రేట్ అనేది పెరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఆపరేటర్స్ ప్లేస్ ప్లానింగ్ అండి. అంటే మనం పాండ్లో ఏరేటర్స్ అనేవి కరెక్ట్గా ఫిట్ చేసుకోవాలి. నెక్స్ట్ పాండ్ కార్నర్స్ అనేవి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో ఉండేలా చూసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి feed store and management area అండి. అంటే ఫీడ్ అనేది స్టోర్ చేయడానికి రూమ్ అనేది ఉండాలండి. నెక్స్ట్ జనరేటర్ అనేది ఫిట్ చేసుకోవడానికి ఒక ప్లేస్ అంటూ ఉండాలండి. నెక్స్ట్ ఏరేటర్స్ అనేవి ఆన్ అండ్ ఆఫ్ చేయడానికి మెయిన్స్ అనేవి ఉండాలండి. నెక్స్ట్ సెక్యూరిటీ ఇన్ పాండ్స్ అండి. ఫస్ట్ చెరువు చుట్టూ బర్డ్స్ నెట్స్ అనేవి కట్టించాలండి. నెక్స్ట్ మానిటరింగ్ సీసీ కెమెరాస్ అనేవి పెట్టించాలండి. ఇంకా ఫైనల్గా టెస్టింగ్ అండి. అంటే చెరువులో ఫస్ట్ వాటర్ ఫిల్ చేసి టూ త్రీ డేస్ ఉంచి చెరువు ఎక్కడైనా లీకేజ్ ఉన్నాయా లేదా చూసుకోవాలండి. నెక్స్ట్ ఇన్లెట్ అండ్ అవుట్లెట్ కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేవా అనేది చూసుకోవాలండి. సో ఫైనల్లీ మనం చెప్పినవన్నీ ప్రాపర్గా ఉన్నట్లయితే చెరువు అనేది రెడీ అండి. సో చెరువు అనేది రెడీ అయిన తర్వాత ఏం చేస్తారు అనేది రేపు మాట్లాడుకుందాం. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్, thank you all.